హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. ఈరోజు మాకు మండే మార్నింగ్, ఇది ThanksGiving week. So three డేసే అనమాట, స్కూల్స్ అయినా ఆఫీస్ అయినా. స్కూల్ అయితే హోల్ వీక్ ఆఫ్ పిల్లలకి కాలిఫోర్నియాలో. Thursday Friday Thanksgiving holidays. So ఈరోజు మాకు మండే అనమాట. సో బాగా ఎక్సైటింగ్గా ఉంది thanks giving holidays కోసము. అట్లా వస్తే అట్లా పోతాయి, అది వేరే విషయము. Just long weekend long weekend అని ఎదురు చూసినంతసేపు పట్టదు. సో ఈరోజు మాకు మండే. సో నేను Costco షాపింగ్కి బయలుదేరాను. చాలా రోజులు అయింది కాస్కోకి వెళ్ళి. అసలు ఎట్లా ఉంది ఏంటి మన కాస్కోలో చూద్దామని వెళ్తున్నాను. Right most line full block అయిపోయింది. కొన్నిసార్లు ఈ రెండు లైన్లకు కూడా ఖాళీ ఉండదు. చూడండి, ఆ సిగ్నల్ వరకు ఉంది. వచ్చేసాము ఫైనల్గా కాస్కోకి. చూద్దాం లోపల స్టోర్లో ఏమున్నాయో. కావాలి నాకు రీడింగ్ గ్లాసెస్, అందుకని చూస్తున్నాను ఏవి బాగుంటాయా అని. ఇవి బాగానే ఉన్నట్టున్నాయి. ఇంకవన్నీ పైన చిన్న చిన్న ఫ్రేమ్స్, అవి నా పెద్ద మొహానికి చిన్నవి అయిపోతాయి. ఉన్న వాటిలో అదే బెటర్గా ఉంది. ఇవన్నీ ఫెస్టివల్ సీజన్ కదా, ఇంట్లో డెకరేషన్గా పెట్టుకుంటారు. గ్రీన్ అండ్ బ్లాక్ క్రిస్మస్ సందర్భంగా. ఇది కూడా న్యాచురలే. ఇదంతా ఆకు, ఆకే ఇట్లా రెడ్డిష్గా అవుతుంది, పండుతుంది అనమాట కొన్ని రోజులు అయితే. చూడండి కింద గ్రీన్గా ఉంది, కొన్ని రోజులు అయ్యాక ఇట్లా పండుతుంది. Christmas trees.
ఇది ప్లాస్టిక్ రీయూజబుల్, ఏడు వందల నలభై తొమ్మిది డాలర్లు అంట. ఇది ఇదే సెవెన్ ఫిఫ్టీ, అంత పెద్దగా ఉంది ఎత్తు, ఆల్మోస్ట్ నైన్ ఫీట్ ఉంది. ఇది ట్వెల్వ్ ఫీట్ లెవెన్ హండ్రెడ్. ఇది ట్వెల్వ్ ఫీట్, ఎంత ఎత్తుకుందో చూడండి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ గిఫ్ట్ బాక్సులు. క్రిస్మస్కి వైట్ ఎలిఫెంట్ గిఫ్ట్ ఎక్స్చేంజ్ అని గిఫ్ట్లు ఎక్స్చేంజ్ చేసుకుంటారు. ప్లస్ మనకి ThanksGiving కూడా వస్తారు కదా ఫ్రెండ్స్ రిలేటివ్స్, వాళ్ళకి కూడా గిఫ్ట్స్ ఇస్తారనమాట. సో ఇవన్నీ అవి సెక్షను. ఇవి చూడండి, Starbucks coffee cups reusable. ఇవన్నీ బిస్కెట్స్, అవి చాక్లెట్స్, బిస్కెట్స్ ఇట్లా నైస్గా గిఫ్ట్ ప్యాక్ చేసి ఇస్తారు. ఇది చూడండి, ఇది సెవెంటీ ఎయిట్, పెద్దగా ఉంది, చాలా ఉన్నాయి స్టఫ్. ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ గిఫ్ట్ బాక్సులు. క్రిస్మస్కి వైట్ ఎలిఫెంట్ గిఫ్ట్ ఎక్స్చేంజ్ అని గిఫ్ట్లు ఎక్స్చేంజ్ చేసుకుంటారు. ప్లస్ మనకి ThanksGiving కూడా వస్తారు కదా ఫ్రెండ్స్ రిలేటివ్స్, వాళ్ళకి కూడా గిఫ్ట్స్ ఇస్తారనమాట. సో ఇవన్నీ అవి సెక్షను. ఇవి చూడండి, Starbucks coffee cups reusable. ఇవన్నీ బిస్కెట్స్, అవి చాక్లెట్స్, బిస్కెట్స్. ఇది చూడండి, ఇది సెవెంటీ ఎయిట్, పెద్దగా ఉంది, చాలా ఉన్నాయి స్టఫ్. ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇది చిన్నది ఎయిటీన్ డాలరు, చిన్నది క్యూట్గా ఉంది. ఇది ట్వంటీ సిక్స్, ఇది థర్టీ వన్, ఇది థర్టీ వన్, ఇది ఫార్టీ త్రీ. అంత కుకీ గిఫ్ట్ బా.
ఇది ఒక గిఫ్ట్ బ్యాగే ఫోర్టీన్. బ్రెడ్ డిప్పింగ్, ఇది బ్రెడ్లు చేసే వాళ్ళ కోసం twenty nine. Oil, olive oil, vinegar, ఇది ఫిఫ్టీ నైన్. ఇది థర్టీ. ఇది కుకింగ్ చేసే వాళ్ళ కోసం ఎంత? Thirty five. Chocolate gift బాక్సులకైతే లెక్కే లేదు, ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. స్విస్ చాక్లెట్, ఇది ఒక టైప్ ఆఫ్ కేక్, దాంట్లోనే different flavours, chocolate, classic, pistachio, lemon lemon four four different varieties ఇచ్చారు. ఒకసారి తీసుకున్నాను, టేస్ట్ నచ్చలేదు, అందుకే తీసుకోవట్లే ఇది ఈ కేక్. ఇదంతా బొమ్మల సెక్షను. ఇక్కడ thanks గివింగ్కి వరదల్లాగా పారేది డ్రింక్స్, ఆల్కహాలిక్ డ్రింక్స్, గిఫ్ట్స్. ఎంత పర్చేజెస్ ఉంటాయంటే మనం చెప్పలేము, పిచ్చ పిచ్చగా కొంటారు ఎవరు పట్టినా. ఎందుకంటే ఈ thanks గివింగ్కి క్రిస్మస్కి అంతా గెట్ టుగెదర్ కదా. ఎస్పెషల్లీ thanks giving అంటే గెట్ టుగెదర్, ఫ్రెండ్స్ని ఫ్యామిలీస్ని పిలుస్తారు కదా. ఫుడ్ లాస్ట్ టైం తీసుకున్నా ఈ పై తినలేక తెచ్చాము. ఇది డీప్లో పెట్టుకొని కూడా తినొచ్చు అంట, నాకు అప్పుడు తెలియలేదు. అప్పుడు నేను ఇది తీసుకున్నాను యాపిల్ పై. ఇది పీకన్ పై, ఇది యాపిల్ పై, ఇది పంప్కిన్ పై. Thanks గివింగ్కి ఇది ఒక మస్ట్ డిష్, ఇది తీసుకెళ్ళి పెడతారు టేబుల్ మీద. ఇవి గిఫ్ట్లుగా కూడా ఇస్తారు ఈ బాటిల్స్, అందుకే చూడండి ఎంత బాగా ప్యాక్ చేశారు. లాస్ట్ టైము అభికి ఇది ఒకటి వచ్చింది ప్యాక్. అభి వాళ్ళ స్కూల్లో ఫ్యామిలీ ఫన్ ఈవెంట్ జరిగితే ఇట్లాంటిది వచ్చిందనమాట, ఫోర్ ఫైవ్ బాటిల్స్. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో వాళ్ళకి ఇచ్చేసాడు రెండు మూడు బాటిల్స్. లాస్ట్ టైము ట్రై చేద్దామని ఇది తీసుకున్నాను. ఓర్ని, ఇది రస్టిక్ ఇటాలియన్ బ్రెడ్ అంట. సాల్ట్ సాల్ట్ తినలేక చచ్చాము. అప్పుడే అనుకున్నా డిఫరెంట్ డిఫరెంట్ బ్రెడ్స్ ట్రై చేయాలి అని. ఆ దెబ్బతో వదిలేసాను అనమాట, అదే ఫస్ట్ బ్రెడ్. డిన్నర్ రోల్స్ ఎంతో ప్యాకింగ్ వెరైటీగా చేశారు ఈసారి, ఇంతకుముందు డిఫరెంట్గా ఉండేది.
ఇదేంటి బ్లూబెర్రీ చీజ్ కేక్ అంట. ఇదంతా బీఫ్ చూడండి, అది మ్యారినేషన్ పెట్టింది. నేను చికెన్ కోసం చూస్తున్నాను. ఇవన్నీ టర్కీలా? యా టర్కీ చూడండి, ఒక్కోడు ఎంత పెద్దగా ఉందో. I want to try turkey, కానీ ఇంత పెద్దది ఏం చేసుకుంటాం, నాకు ఆ టేస్ట్ కూడా అంత నచ్చదు టర్కీ టేస్ట్. ఒక్కోటి ఫైవ్ టెన్ ఎల్బీస్ ఉంటుంది, ఫైవ్ కేజెస్ ఉంటుంది అటు ఇటుగా. ఇవి లాబ్స్టరు, ఏదో టైల్స్, బాడీలు, తలలు. ఇది ష్రింప్, పన్నీరు. ఇలా ఉంటుంది Costco షాపింగ్, పోతా ఉంటుంది. ఇవి వైల్డ్ బెర్రీస్, ఎప్పుడూ ట్రై చేయలేదు. అవేమో ఆర్గానిక్ బెర్రీస్.
ఇవి ఆర్గానిక్ బెర్రీస్. ఏది తీసుకుందాం, ఇది తీసుకుందామా ఇది తీసుకుందామా అని. ఇది ఎప్పుడూ తీసుకునేది, అందుకని ఇదే తీసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అయిపోయింది తీసుకోవాల్సినవి. ఇంకేమన్నా స్నాక్స్ ఏమన్నా ఉంటే తీసుకొని వెళ్ళిపోవడమే. కార్ట్ హెవీ అయిపోయింది, తోస్తుంటే పోవట్లేదు. హస్బెండ్ ఏమన్నా జాకెట్లు ఉంటే చూడమన్నాడు. సో వెళ్ళేసి ఒక లుక్ వేద్దాము, ఏమన్నా ఉన్నాయేమో, ఏమన్నా నచ్చితే జాకెట్ తీసుకురమ్మన్నాడు. ఇక్కడ ఉన్నాయి కానీ వీటికి టోపీలు లేవు, టోపీ కావాలి కదా. వెదర్ ప్రూఫ్ వింటేజ్ మెన్స్ తను వేసుకోడు ఇట్లా క్లోజ్ నెక్, ఓ ఇట్లాంటివి వేసుకోడు. ఇది జిప్పరు క్లోజ్ నెక్ అయితే బాగానే ఉంది. ఇది చక్కగా లోపల లైనింగ్ వచ్చింది, ఇంకో లేయరు బాగానే ఉంది ఇది యాక్చువల్లీ. చూద్దాం, స్మాల్ ఉంటే పట్టుకుపోదాం. ఇవన్నీ మీడియము, ఎక్సెల్, ఎల్, అన్నీ ఎల్, ఎక్సెల్. బ్లాక్లో ఉంది స్మాల్, ఇది తీసుకుందాం. గ్రే కలరు బాగానే ఉంది, చూద్దాం. అభి అయినా ట్రై చేయొచ్చు, పవన్ అయినా ట్రై చేయొచ్చు. ఇద్దరిలో ఎవరో ఒకళ్ళకి నప్పొచ్చు, లేకపోతే రిటర్న్ తీసుకువచ్చి ఇవ్వచ్చు. Oh, it has hoodie too.
Yes, have hoodie. Good. For the rain.
Oh, rain too.
For the rain, you know? Waterproof.
Oh, waterproof. Oh, that's nice.
Waterproof.
But size seems to be very big, right?
So they have all the sizes, small, they have a medium, they have large. So this is the medium here.
No, size it's uh, small itself big for my husband.
Oh, oh yeah. <laughs>
Uh, Thank you. ఫైనల్గా అయిపోయింది. ఈ Costco మహాసముద్రం నుంచి బయటపడుతున్నాము. అయిపోయింది, ఇంటికి బయలుదేరుతున్నాను.